భక్తి జీవిత సాధనలో ఈ మూడు ప్రశ్నలు దేవునితో నడుస్తున్న మనకి కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అవకాశం ఉంది. మొట్టమొదటిది, దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడే నాకు సహాయం చేస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాను, దేవుడే నా కృప చూపుతాడని నిరీక్షిస్తున్నాను, ఆయన మీద పెట్టుకున్న నమ్మకాలు ఏమి నెరవేరేటట్టేం కనపట్టల్లా, నా ఆశలన్నీ అడియాసలే అయిపోయేటట్టున్నాయి. ఏమన్నబ్బా, దేవుణ్ణి నమ్మి దేవుని కోసం ఎదురు చూసినా నా ఆశ తీరలేదు, నా నిరీక్షణ ఫలించలేదు అని మనం దేవుని ముందు పెట్టుకున్న విషయాల్లో కొన్ని డిలే అయినప్పుడు, ఆలస్యమైనప్పుడు, జరగనప్పుడు, వాటికి ప్రతికూలమైనవి ఆపోజిట్లో జరిగినప్పుడు దేవుని మీద పెట్టుకున్న నమ్మకం కూడా వమ్మైపోయింది. అంటే ఆ మాటలో మనం చెప్పకనే ఏం చెప్తున్నామంటే దేవుడు కూడా ఈ విషయంలో నమ్మకంగా లేడు. ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది భక్తులు అడిగారు, తొల్లిటి నీ కృపాతిశయములు ఎక్కడా, నీ వాగ్దానములు ఎక్కడా? ఏమయ్యా నమ్మదగిన దేవుడా, వాగ్దానాలు చేశావు కదయ్యా, ప్రామిసులు చేశావు కదయ్యా, మరి నీ బిడ్డల్ని హింసిస్తుంటే, వేధిస్తుంటే, దుఃఖపెడుతుంటే, బాధ పెడుతుంటే, నీ పిల్లలు శ్రమ నొందుతుంటే నీవు చూచి చూడనట్లు ఉంటావేమయ్యా? నమ్మదగిన దేవుడా, నేను నమ్మదగిన వాడినని రాయించావే, ఏంది ఇదేనా నమ్మకత్వం? ఏంది మా పరిస్థితులు? కన్నీళ్ళే అన్నపానాలు అయిపోయినాయి నాయన. ఏంది నిన్ను ముట్టినోడు నా కంటి పాపను ముడతాడన్నావు, ముట్టినోడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు, ముట్టబడ్డోడు నేను గుల్లైపోయాను. ఏమయ్యా నమ్మదగిన దేవుడా? జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి కొన్ని ప్రతికూలతల్లో, కొన్ని ఆటుపోట్లలో ఇలాంటి ప్రశ్నలు ఏర్పడతాయి భక్తి సాధనలో. అంటే హోల్ హార్టెడ్గా అనం, హృదయపూర్వకంగా అనం. అది హృదయ లోతుల్లోంచి వచ్చిందో నోటి మాట ఆయనకు తెలుసు. ఎట్లా అంటాం హృదయపూర్వకంగా ఆ మాట? అనలేం. అన్ననాడు ఇంకా ఆయన వదిలిపెట్టినట్టే. హృదయపూర్వకంగా అయితే అనలేం, కానీ ఆయనకు రోషం పుట్టించాలని, ఆయనకు కోపం తెప్పించాలని, ఆయన రెచ్చగొట్టాలని. స్తోత్రం. కొన్నిసార్లు మనసుకు నిజంగా కూడా అనిపిస్తుంది, దేవుడు కూడా ఈ విషయంలో నాకు న్యాయం చేయలేదు బ్రదరు.
చాలా వచనాలు ఉన్నాయి. సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు కలగలేదు. దేవుడు నమ్మదగిన వాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం అనుకుంటాను, 12, 13 వచనాలు, 13 కదా, అందులో ఉంది. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది కూడా మీకు సంభవింపలేదు.
సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు.
అద్దుగో ఇట్లా ఈ మాట చాలా చోట్ల ఉంటుంది. దేవుడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు, నమ్మదగినవాడు. కానీ కొన్నిసార్లు ఆయన తన నమ్మకత్వాన్ని కోల్పోయాడేమో. నన్ను విరోధులకు అప్పచెప్పాడు, నన్ను శత్రువులకు అప్పచెప్పేశాడు, నన్ను సమస్యలకు అప్పచెప్పాడు. ఆయన మాటలు నాకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో నమ్మకంగా ఉండలేకపోయాడేమో అనిపిస్తుంది మనసుకి. అంటే మామూలుగా ఉన్నప్పుడు భక్తి మాటలు బాగానే ఉంటాయి, కానీ గాయాలు తగిలినప్పుడు అది అనుభవించిన వాళ్ళకి అర్థమైద్ది, ఒట్టోళ్ళకి అర్థం కాదు. సహజంగా ఈ మాట నేను అన్నప్పుడు కొంతమంది ఊరుకన్నా అట్ట ఎందుకంటాం కన్నా సచ్చినా మాట అను అంటారు. పేతురు అన్నట్టు, పేతురు అన్నట్టు ఓవర్ కాన్ఫిడెన్స్, కొంతమందికి ఓవర్ కాన్ఫిడెన్స్. ప్రభువా వీళ్ళందరూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే వెళ్ళిపోతారేమో, <laughs> నేను నీకోసం ప్రాణం ఇస్తా అన్నాడు. వాళ్ళందరినీ పక్కన పెట్టి పేతురికి వెళ్ళి చూసి చెప్పాడు, అవునా, ప్రాణం ఇచ్చే నువ్వే కొన్ని గంటల్లోనే ఆ యేసు ఎవరో నాకు తెలియదని 3 సార్లు పచ్చి అబద్ధం ఫ్రెష్గా ఆడతామని చెప్పాడు. స్తోత్రం. అన్నంత పని అయింది. శ్రమ కొలిమిలో కాలని వాళ్ళు, చేదైన అనుభవాల్లో ప్రయాణం చేయని వాళ్ళు, ముళ్ళ మొకటాన్ని ధరించని వాళ్ళు, ఇరుకు మార్గంలో సరైన రీతిని మోచేతులు పగిలిన అనుభవాలు లేని వాళ్ళు, మోకాళ్ళు పగిలిన అనుభవాలు లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో టనం దేవుణ్ణి, ఆయన నమ్మదగిన వాడు. కానీ కొన్ని చేదైన అనుభవాల్లో ప్రయాణం చేసిన వాళ్ళు కొన్నిసార్లు ఈ పాయింట్స్ మనసులోకి వచ్చి బయటికి అనలేకపోయినా దేవుడు అనుకుంటారు. అలా ఎవరైనా దేవునితో నడిచే బిడ్డల హృదయాల్లో ఆలోచన వస్తే వాళ్ళకి మళ్ళా సమాధానం చెబుతున్నాను, నువ్వు ఇలా అనుకున్నావు, ఇలా అనుకుంటున్నావు, గుర్తుపెట్టుకో, నీకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, కానీ నేనైతే నీ విషయంలో, నీకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో, నేను నీ పట్ల చేస్తానన్న కార్యాల విషయంలో, నీకు నిర్ణయించినటువంటి సమస్తం విషయంలో నేను నమ్మకస్తుడినే అంటాడు ఆయన. మరి ఏది నీ నమ్మకత్వం అంటే తెలిసే నాటికి నీకు తెలిసిద్దిలే అంటాడు. ఇప్పుడు నీకు తెలియకపోయినా తెలిసే నాటికి తెలిసిద్దిలే, మౌనంగా ఉంటాడు. సో పాయింట్ నెంబర్ 1, దేవుడు నాకు ఇచ్చిన మాట విషయంలో నమ్మకంగా ఉండలేకపోయాడేమో అన్న ప్రశ్న భక్తులకు కొన్ని దఫాల్లో, కొన్ని సందర్భాల్లో ఏర్పడుతుంది. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే బైబిల్లోనే రాసుంది. భక్తులు అడిగారు, ఎందాక నువ్వు మౌనంగా ఉందువు అన్నాడు ఒక భక్తుడు దేవుణ్ణి.
అర్థమైందా? ఏబన్నాడు, అట్లయితే మీరు తెలుసుకోవాలి సర్వశక్తుడు నాకు అన్యాయం చేశాడు అంటాడు. మరి ఆ అనుభవాలు పొందినోడికి వచ్చింది ఆ డైలాగ్. మామూలు వాళ్ళకి ఎందుకు వచ్చింది? మామూలు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఏ మాటలు? అసలు అనకూడదు మనం అని, అసలు అనకూడదు మనం, అసలు ఏందనుకున్న దేవుడు అమ్మో. కానీ ఏబు అనుభవాన్ని పొందినోడు ఖచ్చితంగా ఇదే స్వభావం వెల్లడి చేస్తాడు. ఎందుకంటే ఆయన అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉన్నాడు, కానీ శ్రమ పొందాడు. చూపిస్తాను, ఏం టెన్షన్ పడద్దు. మొట్టమొదట యోబు గ్రంథం 13వ అధ్యాయంలో ఫ్రెండ్స్ దేవుడి పక్షంగా మాట్లాడుతుంటే ఏబంటున్నాడు 13:7 ఒకసారి చూడండి.
దేవుని పక్షముగా మీరు అన్యాయపు వాదన చేయుదురా?
దేవుని పక్షం వహించి మీరు న్యాయవాదన చేయటంలా అన్యాయపు వాదన చేస్తున్నారు అన్నాడు. పక్కన పెడదాం. 19:6 చదువు.
అలాగైతే దేవుడు నాకు అన్యాయము చేసిననియు తన వలలో నన్ను చిక్కించుకొనిననియు మీరు తెలుసుకొనుడి.
ఓకేనా? ఉందా? అన్నాడా లేదా? ఏమన్నాడు? నేను న్యాయవంతుణ్ణే, నేను పర్ఫెక్టే, దేవుడే నాకు అన్యాయం చేశాడు. అట్లా అనకూడదు ఏమంటారు వాళ్ళు. అనకూడదు ఏందయా మరి? నేను చేసిన తప్పేం చెప్పు. ఎవడికి ద్రోహం చేశా, ఎవడికి దుర్మార్గం చేశా, ఎవడి కడుపు కొట్టా, ఎవడి నోటికాడి తీసేశా, ఎవడిని అన్యాయం చేశా చెప్పు. మరి నాకెందుకు ఈ పరిస్థితి? సమస్తం కోల్పోయానే, ఆఖరికి దేహం కూడా రోగంతో మొత్తబడిందే, కాబట్టి దేవుడు నాకు అన్యాయం చేశాడని నేనంటే తప్పు కాదంటాడు. శ్రమ కొలిమిలో కాలుతున్న వాడికి ఏదో ఒక ఘట్టంలో ఈ డౌట్స్ వస్తాయి. నంబర్ 1, ఆయన తన వాగ్దానాల విషయంలో నన్ను పక్కన పెట్టేశాడు, నెరవేర్చలేదు, ఈ విషయంలో ఆయన నమ్మకంగా నాకు కార్యం చేయలేకపోయాడు అనిపిస్తుండొచ్చు. ఎప్పుడన్నా నిజంగా మనం మళ్ళా మన మాట ఒప్పుకుందాం, ఎప్పుడన్నా నీకు అనిపించిందా? నాకు అనిపించిందన్న కొన్నిసార్లు అంటే చెయ్యొద్దు, నాకు కొన్ని మాటలు ఇచ్చాడు అవి నెరవేర్చినందున ఏది నాకు దేవుడు ఏం చేశాడు అన్న క్వశ్చన్ నాకు వచ్చింది అన్నది చెప్పు. ఓకేనా? వచ్చిందా? లైవ్లో ఉన్న వాళ్ళని కలిదిద్దాం, కొంచెం జూమ్లో ఉన్న వాళ్ళని లైవ్లో ఉన్న వాళ్ళని కూడా కలిదిద్దాం. మీకు వచ్చిందా? మరి కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చింది, చేయి ఎత్తారు, ఎందుకునైనా నాకు ఈ పరిస్థితి అని. Thank you యథార్థంగా ఒప్పుకున్నందుకు. ఒకటి అది. రెండోది, నాకు ఇంత అన్యాయం జరుగుతుంది ఏంది, ఇంత అన్యాయం జరుగుతుంటే నాకు అన్యాయం చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, అన్యాయం అయిపోతున్నాను, దేవుడు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు? నాకు అన్యాయం చేసిన వాళ్ళకా నాకా?
దేవుడి దగ్గర కూడా న్యాయం లేదు బ్రదరు అన్నోళ్ళు ఉన్నారు. దేవుడి దగ్గర కూడా న్యాయం లేదండి ఏందో అని విరక్తి చెందిన వాళ్ళు ఉన్నారు. రెండు, నమ్మదగిన వాడిని అంటాడు, కొన్నిసార్లు నమ్మకంగా ఆయన లేడు. సత్యవంతుడిని అంటాడు, కొన్నిసార్లు ఆయన ఇచ్చిన మాటలు ఆయనే రద్దు చేసేశాడు. న్యాయవంతుడిని అంటాడు, జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడు. ఈ మూడు మాటలు కొన్నిసార్లు కొంతమంది భక్తుల జీవితంలో ప్రశ్నార్థకమయ్యాయి. మీకు తెలీదు, ఒకవేళ మీకు ఇలాంటి అనుభవాలు ఎదురు కాకపోయి ఉండొచ్చు. కొంతమంది భక్తులకు ఎదురైనాయి. ఆ ఎదురైన వాళ్ళు ఎవరో బైబిల్లో మీరు వెతికితే మీకు దొరుకుతారు. ఏ అడిగినట్టు అడిగారు, ఇంకా కొంతమంది కీర్తనలు అడిగారు. తొల్లిటి నీ కృపాతిశయములెక్కడా అంటే ప్రారంభంలో నువ్వు చూపినటువంటి ఆ కృప, దాని యొక్క అతిశయం ఇప్పుడు ఏదయ్యా? ఎందుకు మమ్మల్ని ఎట్లా శ్రమల పాలు చేశావు? ఎందుకు ఎట్లా మమ్మల్ని అప్పచెప్పావు? మేము నీ పిల్లలం కాదా? నువ్వు మా తండ్రివి కదా? మమ్మల్ని నడిపించలేదా? మమ్మల్ని పిలవలేదా? మమ్మల్ని రక్షించలేదా? పోషించలేదా? మా పక్షం వహించలేదా? ఎందుకయ్యా మమ్మల్ని ఎట్లా అప్పచెప్పావు? ఈ మూడు దేవుని విశ్వాస్యత విషయంలో ప్రశ్న, దేవుని సత్యమంత్వం విషయంలో ప్రశ్న, దేవుని న్యాయ విధి విషయంలో ప్రశ్న ఏర్పడినప్పుడు ఒక విచిత్రమైన మాట చెప్తాను నేను. దీన్ని మనసులో పెట్టుకోండి. మన మైండ్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలో చెప్తున్నాను నేను. నాలుగవ మాట కూడా, దేవుని చర్యలు కొన్నిసార్లు పిచ్చితనంగా నీకు అనిపిస్తాయి, పిచ్చితనంగా అనిపిస్తాయి. కొన్నిసార్లు అన్యాయం చేశాడేమో అనిపించింది నీకు. కొన్నిసార్లు నీకు ఇచ్చిన వాగ్దానాలు తప్పిపోయి సత్య విషయంలో బలహీనపడ్డాడేమో అనిపించింది. కొన్నిసార్లు నీకు నమ్మకంగా అన్ని విధాలా ఆదరించలేదేమో అనిపిస్తుంది. ఈ మూడే కాకుండా నాలుగవది, కొన్నిసార్లు ఆయన చేష్టలు వెర్రి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు, పిచ్చి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు. స్తోత్రం. అయినా సరే ఈ నాలుగు నీకు స్పష్టంగా చెప్పా, జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. గతంలో ఆ మధ్యకాలంలో ఒకసారి చెప్పా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఇదే పాయింట్. ఆయన అన్యాయమే చేశాడు అనుకో, ఆయన నీకు నమ్మకంగా ఉండలేదే అనుకో, వినండి, ఆయన నీకు ఇచ్చిన మాట ఇవ్వకుండా తప్పిపోయాడని అనుకో, అయినా సరే నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఇది భక్తి. అప్పుడు అప్పుడు అన్యాయం చేస్తే ఆయన ఎట్లా ప్రేమించగలుగుతాం? ఇచ్చిన మాట నెరవేర్చకుండా అబద్ధం ఆడినట్టు చేస్తే ఎట్లా ప్రేమించగలుగుతాం? మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే కదా మనం ప్రేమించగలిగేది. బాగుంది, ఇంకా అది మామూలు విషయమే. నువ్వు చేసిన ఈ పని సామాన్యుడు కూడా చేస్తాడు. కానీ భక్తి, దానిలో పుట్టే ప్రేమ అలాంటిది కాదు. ఎలాంటి విచిత్రమైన ప్రేమ. నువ్వు పలికినా ప్రేమిస్తా, పలక్కపోయినా ప్రేమిస్తా. మొర ఆలించినా ప్రేమిస్తా, ఆలించకపోయినా ప్రేమిస్తా. నువ్వు హెల్ప్ చేసినా ప్రేమిస్తా, హెల్ప్ చేయకపోయినా ప్రేమిస్తా. నువ్వు ఇచ్చినా ప్రేమిస్తా, ఇవ్వకపోయినా. నువ్వు మేలు చేసినా ప్రేమిస్తా, నువ్వు కీడు చేసినా ప్రేమిస్తా. నువ్వు న్యాయం చేసినా ప్రేమిస్తా, అన్యాయం చేసినా ప్రేమిస్తా. ఎందుకంటే యేసయ్యా, నా జీవిత కాలానికి సరిపోయినటువంటి ఒక్క సాక్ష్యాన్ని నువ్వు నాకు ఇచ్చేసావు. ఓ లైఫ్ మొత్తానికి కూడా సరిపోయిన ఒక్క సాక్ష్యం నువ్వు నాకు ఇచ్చేసావు. ఏంటంటే, నేను ఇంకనూ పాపినై ఉండగానే, నేను ఇంకనూ నీచుండై ఉండగానే, నీచురాలనై ఉండగానే, దుర్మార్గునై ఉండగానే, దుర్మార్గురాలనై ఉండగానే, అసహ్యుడను అసహ్యురాలనై ఉండగానే, నేను ఘోర పాపినై ఉండగానే నీవు నన్ను ప్రేమించి ప్రాణం పెట్టావు. ఇక చాలు, నేను నిన్ను ప్రేమిస్తా. ఎందుకంటే సిలువలో నీ విలువ నాకు తెలిసింది, సిలువలో నీ ప్రేమ నాకు తెలిసింది, సిలువలో నీ నమ్మకత్వం నాకు తెలిసింది, సిలువలో నీ న్యాయ విధి నాకు తెలిసింది, సిలువలో నీ సత్యసంధత నాకు తెలిసింది. ఎందుకు సిలువెక్కాడు? న్యాయాన్ని ప్రేమించాడు గనుక సిలువెక్కాడు. ఎందుకు సిలువెక్కాడు? మనందరి కన్న తండ్రిగా మనకు నమ్మకమైన వాడుగా ఉండునట్లు సిలువెక్కాడు. ఏ నమ్మకత్వం, ఏ సత్య విషయం, ఏ న్యాయ విషయంలో మనకు డౌట్స్ వచ్చినాయో ఆ మూడిటికి సిలువలో సమాధానం చెప్పాడు. ముందే చెప్పేశాడు. స్తోత్రం చెబుతారా? సిలువ ఉందా వెనక? ఉందా? అందుకు సిలువ పెట్టేది సిలువకు దండం పెట్టమని కాదు. ఆ సిలువను చూసినప్పుడు అందులో కొన్ని సంగతులు గుర్తు రావాలి నీకు. న్యాయం కోసం సిలువెక్కాడండి. న్యాయం ప్రకారం పాపం చేసినోడు శిక్ష పొందాలి, అది న్యాయం. లంచం తీసుకొని వదిలేస్తే అన్యాయం, పాపం. మరి ఇప్పుడు మనం పాపం చేసాము, మనం పాపాలు పోవటానికి మనం ఏదో లంచాలు ఇస్తే అవి దేవుడు తీసేసుకొని వదిలేస్తాడన్నది మనం గతంలో నమ్మింది, అది న్యాయం లేదు అందులో. కానీ ఇందులో న్యాయం ఉంది. ఏంటంటే పాపం చేసిన వాడు శిక్షార్హుడు.
శిక్ష పొందాలి. పొందాలంటే మొత్తాన్ని కలిపి అగ్నిగుండానికి పంపాలి. అలా జరగకుండానట్లు న్యాయానికి సమాధానం చెప్పాలి గనుక, న్యాయాన్ని గౌరవించిన వాడు గనుక, న్యాయాన్ని ప్రేమించిన వాడు గనుక, తన సింహాసనానికి న్యాయము కూడా ఒక స్తంభం గనుక దాన్ని రెస్పెక్ట్ చేస్తూ దేవుడు న్యాయం ప్రకారం మనందరి మీదికి రావాల్సిన శిక్ష తన మీదికి తీసుకుని తన పరిశుద్ధ దైవరక్తము ద్వారా సర్వ మానవాళి పాప శాప విమోచనకై ప్రాయశ్చిత్తార్థ బలిగా తానే తన్ను తాను అప్పగించుకున్నాడు. దేన్ని ప్రేమించి? మనం అంటాం నన్ను ప్రేమించి అని. నిన్ను సెకండు, ముందు న్యాయాన్ని ప్రేమించాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, ఆయన న్యాయవంతుడా కాదా? న్యాయాన్ని ప్రేమించి ప్రాణం పెట్టకపోతే, ఆ ప్రాణం పెట్టిన దానిలోనే న్యాయం సంగతి నీకు అర్థమవుతుంది. న్యాయాన్ని ప్రేమించకపోతే ప్రాణం పెట్టడు. అందుకే లేకపోతే మనోళ్ళలాగా ఏదో ఒక యాత్ర చేయండి రా పోయిద్ది పోండి, 40 రోజులు స్పెషల్ భక్తి చేయండి రా పోయిద్ది పోండి, ఇట్లాంటి ఆప్షన్లు ఏం లేవు. శిక్ష బిడ్డన్నా పొందాలా, తండ్రి అన్నా పొందాలా, అప్పుడే న్యాయం ఒప్పుకుంటుంది. అమౌంట్ బిడ్డన్నా కట్టాలా, తండ్రి అన్నా కట్టాలా, అప్పుడే న్యాయం ఒప్పుకుంటుంది. కాబట్టి మనందరం ఆయన పిల్లలం గనక అండ్ పాపులం గనక, మనందరినీ కన్న తండ్రి ఆయన పరిశుద్ధుడు గనక, మనందరం ఆయన పిల్లలం గనక, అదే సమయంలో ఆయన న్యాయవంతుడు గనక మనల్ని ప్రేమించాడు, న్యాయాన్ని ప్రేమించాడు. సో న్యాయమునకు గౌరవాన్ని ఇచ్చాడు గనక ఆ న్యాయాన్ని గౌరవించి తనను తాను ఆహుతి చేసుకున్నాడంటే, ఒక్క మాట సింపుల్గా, న్యాయము అంటే యేసయ్యకి ఎంత గౌరవం అంటే తన ప్రాణం కంటే ఎక్కువగా న్యాయాన్ని గౌరవిస్తాడు ఆయన. కాబట్టి సిలువలో నీకు అన్ని రుజువులు చూపించేశాడు గనక మళ్ళా నాకు అన్యాయం చేశాడు, మళ్ళా నాకు నమ్మకంగా లేడు, మళ్ళా నాకు సత్యవంతుడు కాదు, ఏందో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడంటే నీ బుర్ర పని చేయట్లా. స్తోత్రం. అర్థమైందా? నువ్వు భావోద్రేకాలకు లోనైపోయి టెంప్టేషన్కి, శోధనకు గురైపోయి నువ్వు రివర్స్లో మాట్లాడుతున్నావు, నేను రివర్స్లో మాట్లాడుతున్నాను. నీకు దేవుడు తానేమై ఉన్నాడో, తన తత్వం ఏంటో అన్నీ అందులో చూపించాడు నీకు. దేవుని ప్రేమ సిలువలో దొరుకుతుంది, దేవుని న్యాయవిధి సిలువలో దొరుకుతుంది. ఎంత నమ్మకం అండి మనకైనా. మన మంచి పిల్లలమని ప్రాణం పెట్టాడా? మన హృదయంలో తొంగి చూద్దాం మన బతుకులేందో.
మన బతుకులు ఎంత దరిద్ర బతుకులు మనవి, మామూలు పాపాలా? మనమే కాదు, ప్రతి మానవుడు పాపే. కొంతమంది శరీరంతో చేశారు, కొంతమంది మనసులో రకరకాలుగా మాటలతో, కొంతమంది చూపులతో, కొంతమంది ఆలోచనలో, కొంతమంది చేతలతో, కొంతమంది నడతలో, కొంతమంది ఓ ఎన్నో దోషాలు. ఇన్ని దోషాలు కలిగి ఇంత ఘోరమైన పాపులమై ఉండగానే ఒక కన్న తండ్రిగా మనకు బహునమ్మకస్తుడై ఉండి, ఏమమ్మా ఏం తెగ లబలబలాడుతున్నావు, నా పిల్లలు నా పిల్లలని ఏం చేశారు? ఏం చేశారంట? బో నమ్మకంగా వాళ్ళకి ఏదో కుప్పైపోతున్నావు. అమ్మేమంట తెలుసా? ఏడిశారు వాళ్ళు నమ్మకస్తులు కాకపోతే కన్న తల్లిగా నేను నమ్మకస్తురాలుగా ఉంటాను. ఏం బో తపన పడుతున్నావు, నువ్వు ఎంతసేపు కష్టపడ్డావు, ఎంతసేపు ప్రయాసపడ్డావు, మరి నీ మాట దక్కించారా? నీ పరువు బజాట్లోకి లాగారుగా. నమ్మకంగా తిని తినక వాళ్ళ కోసం కష్టపడ్డావు, మరి నీకు వాళ్ళు నమ్మకంగా ఉన్నారుగా? నీ కూతురు నీ మాటిందా? నీ కొడుకు నీ మాటిన్నాడా? నువ్వు వద్దురా అన్నదాన్ని పోయి చేసుకొచ్చాడు, నువ్వు వద్దురా అన్న వాడిని పోయి చేసుకొచ్చుకుంది. నువ్వేమో నమ్మకంగా పస్తులు ఉండి తిప్పలు పడి నానా గడ్డి తిని గాదం తిని వాళ్ళకన్నీ దాచిపెట్టి వాళ్ళకి భవిష్యత్తు ఏర్పాటు చేసావు. మరి నీకు నువ్వు వాళ్ళకి నమ్మకంగా ఉన్నావు పాప అంకితం, వాళ్ళు నీకు నమ్మకంగా ఉన్నారా? అప్పుడు తండ్రి ఏమంటాడు తెలుసా? ఏడిశారు వాళ్ళు నమ్మకస్తులు కాకపోతేనే కన్నవాణ్ణి గనక కన్న నేరానికి నేనన్నా వాళ్ళకి నమ్మకంగా ఉండాలి. ఏమమ్మా నా భర్త నా భర్త నా భర్త నా భర్త నా పేణం నా పేణం అన్నావు, పెట్టాడు ఇంకో కొంపటే. బాగా అయిందా? బాగా అయిందా? పెట్టాడు ఇంకో కొంపటి పెట్టాడు. ఓ లేకపోతే ఆడనే ఉంటున్నాడు ఇక. స్తోత్రం. అప్పుడు నువ్వేమన్నా ఏడిచాడు దరిద్రుడు, తాను నమ్మకస్తుడు కాకపోయినా నేను అతని భార్యగా నా మట్టుకు నేను నమ్మకంగా ఉండాలి. ఆడు చెడిపోయాడా నేను చెడిపోయేదా? కొంతమందికి ఈ విధమైన ప్రతీకారం తీర్చుకోవాలని ఉంటుంది. నువ్వు ఫోన్లో మెసేజ్లు పెడితే నేను పెట్టుకోలేను, నీకు దగ్గర నీకు దొరికి నాకు దగ్గర నాకు దొరుకుతాడు, ఇటు మెసేజ్లు పెట్టంటే చేస్తుంటుంది. అప్పుడు వాడు పంది అయ్యా, నువ్వు కూడా పంది అవుతివి, రెండు పందులే ఇంట్లో. స్తోత్రం. అర్థమైందా? సింపుల్గా వాడు వెధవైతేనే నేనన్నా నమ్మకంగా ఉండాలి, నేను నమ్మకంగా ఉంటా అంతే. ఏమయ్యా నా భార్య నా భార్య నా భార్య నా భార్య అన్నావు, నీ భార్య సంబడం తేలిందిగా, నీ భార్య నీకు నమ్మకంగా ఉండలేకపోయిందిగా. ఆ దరిద్రపు దాన్ని, ఆ దిక్కుమాలిన దాన్ని, ఆ నీచురాల్ని ఎలా ప్రేమిస్తావు నువ్వు? నీ కళ్ళ ముందు పాపం చేసింది కదా, నీ కళ్ళ ముందు పాపం చేసింది కదా, నీ కళ్ళారా చూసావు కదా, ఎట్లా ప్రేమిస్తావు? పోనీ అన్నా దాని బొంద, అది నా విషయంలో నమ్మకంగా లేకపోయినా నేను ఆ విషయంలో నమ్మకస్తుడుగానే ఉండాలనుకున్నాను. ఇవన్నీ ఎవరు ఆదర్శమో తెలుసా? ఇవన్నీ ఎవరు మనకు ఆదర్శం తెలుసా? మన ప్రభు. మనము ఆయనకు ఒక అపనమ్మకస్తురాలైన భార్య, ఆయన మాత్రం మనకు ఒక నమ్మకస్తుడైన భర్త. మనం ఆయనకు ఒక అపనమ్మకస్తులైన పిల్లలం, కానీ ఆయన మన ఎడల ఒక నమ్మకమైన తండ్రి, నమ్మకమైన నాన్న. ఇబ్బంది పడవాకండి, తెలుసుకోండి అంతే చాలు.